శుభాకర శుద్ధాకర విశుద్ధ.
మరణాత అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ అనుదిన వర్తమానాల శీర్షికను రేయి మొదటి జామునే వీక్షిస్తున్న ప్రియమైన శ్రోతలకు, మిత్రులకు, ఆప్తులకు మొట్టమొదటి నా దేవునికి, తదుపరి నా స్నేహితులందరికీ, సబ్స్క్రైబర్స్ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. బాగున్నారు కదా? రండి, దేవుని వాక్యాన్ని మనం నేర్చుకుందాం. ఈ రోజు నుంచి ఒక అనుభవము అనగా బైబిల్ గ్రంథములో చాలా మైదానాలు ఉన్నాయి, అరణ్యాలు ఉన్నాయి, నదులు ఉన్నాయి, అలాగే గోపురాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మన ఆధ్యాత్మిక జీవితాన్ని సరిచేసుకోవడానికి కూడా నా మట్టుకు దేవుడు నాకు నేర్పగా నేను ఒక శీర్షిక చేయాలని ఇష్టపడుతున్నాను. ఈ రోజు నుంచి మీకు వరుసగా కొన్ని మైదానాలు పరిచయం చేస్తాను. బైబిల్ గ్రంథములో మైదానము అనగానే అక్కడ ఉన్న స్థలాన్ని చూసి ఈ స్థలాన్ని నుంచి నేనేం నేర్చుకోవాలి అని అనుకుంటారేమో. 6 నెలల సహవాసం చేస్తారంట, వాడు వీరవుతారంట. ఒకసారి గమనించండి, ఇక్కడి నుంచి అమెరికా వెళ్ళామనుకోండి, అక్కడున్న నేల, అక్కడున్న ప్రజలు, వాళ్ళ యొక్క నాగరికత మనకు కూడా కొంచెం రుద్దుతారు. సో ఇక్కడ ఉన్నప్పుడు కాకరకాయ అన్నవాడు అక్కడికి వెళ్ళి కేకరకాయ అంటాడు, ఇక్కడ తెలుగు వచ్చినవాడు అక్కడికి వెళ్ళి ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉంటాడు. The way of change, ఒక రకమైన స్వాభావిక లక్షణాలు వాళ్ళు కొన్ని మార్పులు తీసుకొస్తాయి. మనం మైదానాల గురించి ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు కూడా మన జీవితంలో కొన్ని కొన్నిసార్లు ఈ స్వభావం మనలను వాడిలాగా మార్చడానికో, వాడి స్వభావం మనకు అంటించడానికో ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. కనుక ఈరోజు నేను చెప్పే శీర్షికలో మైదానము అనగానే ఈ స్వభావము అది మంచిదా అయితే మనం దాన్ని కొనసాగిద్దాం, అది మంచిది కాదు అనుకుంటే కనుక మనలో నుంచి వాటిని తీసివేసి మరి ఎన్నడూ మనకి రాకుండా మనం ప్రయత్నం చేద్దాం. ఓకే, రండి, ఈరోజు మనం మైదానాల గురించి నేర్చుకుంటున్నాం. మనము మైదానాలు అనే అంశం మీద మనము ఒక 7 మైదానాలు ఉన్నాయని చెప్పుకున్నాం. ఈ పూట మనము మరొక మైదానము వాటి మీద ధ్యానం చేద్దాం. యిర్మియా గ్రంథము 51వ అధ్యాయము, యిర్మియా గ్రంథం 51వ అధ్యాయం 37వ వచనంలో ఉన్న 5వ మైదానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. బబులోను నిర్జనమై కసువు దిబ్బలుగా ఉండెను, నక్కలకు నివాస స్థలమగును, అది పాడై ఎగతాళికి కారణముగా ఉండెను. ఇక్కడ బబులోను మైదానం మనం చూస్తున్నాం. మైదానము అని రాయకపోయినా పరిశుద్ధాత్మ దేవుడు దిబ్బ లేదా నిర్జనమై కసువు దిబ్బలుగా ఉండెను అనే మాటను ప్రస్తావించారు. అంటే దిబ్బ, మైదానము వంటివి అర్థమిచ్చే పదంగా మనం చూస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవుడు యిర్మియా గ్రంథకర్త ద్వారా ఈ బబులోను మైదానాన్ని పరిచయం చేస్తూ ఇది పాడైపోయిన స్థలమని, నక్కలకు నివాస స్థలమని, ఇది దిబ్బగా తప్ప ఎగతాళికి కారణంగా ఉంది అని కొన్ని విషయాలు ఎందుకో బబులోను యొక్క మైదానాన్ని గురించి మాట్లాడుతున్నాడు. మరొకసారి చెప్తున్నాను, ఇది నిర్జనమైన ప్రదేశమని, ఇది కసువు దెబ్బలు అంటే బీడు దెబ్బలు, ఎందుకో పనికిరాని దెబ్బలుగా ఉన్నాయని. మూడో అనుభవం, ఇది నక్కలకు నివాస స్థలముగా ఉందని. నాలుగో అనుభవం, ఇది పాడైపోయిందని. ఐదో అనుభవం, ఎగతాళికి కారణంగా ఉన్నట్లుగా ఈ మైదానాన్ని చూస్తాం. ఈ యొక్క బబులోను మైదానం దేన్ని చూపిస్తుంది అని అంటే, దానియేలు గ్రంథములో ఆ మైదానపు యొక్క అనుభవాన్ని మనం ఇలా చదువుకోవచ్చు. దానియేలు గ్రంథం 4వ అధ్యాయం 30వ వచనం. రాజు బబులోనును ఈ మహా విశాల పట్టణము నా బలాధికారమును నా ప్రభావ ఘనతకు కనపరచుటకై నా రాజధాని నగరముగా నేను కట్టించినది కాదా అని తనలో తాను అనుకొనెను. రాజు నోట ఈ మాట ఉండగా ఆకాశం నుండి ఒక శబ్దము వచ్చెను, ఏదనగా, రాజుకు నెబుకద్నెజరు, ఇదే నీకు ప్రకటన, నీ రాజ్యము నీ యొద్ద నుండి తొలగిపోవును, తమ యొద్ద నుండి మనుషులు నిన్ను తరిమెదరు, నీవు అడవి జంతువుల మధ్య నివాసము చేయుచు పశువుల వలె గడ్డి మేసెదవు. సర్వోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యము పైన అధికారమై ఉండి తానెవనికి దాన్ని అనుగ్రహించ నిశ్చయించునో వానికి అనుగ్రహించునని నీవు తెలుసుకున్న వరకు 7 కాలములు నీకిలాగు జరుగునని చెప్పెను. చూసారా, ఈ బబులోను దేన్ని చూపిస్తుందంటే గర్వము, అహంకారము, నెత్తికెక్కిన తరాన్ని చూపిస్తుంది. ఎందుకని ఒక పర్యాయము నెబుకద్నెజరు అనే రాజు ఆ బబులోనను మహాపట్టణములో ఒక చక్కటి రాజనగరాన్ని కట్టించాడు.
అక్కడ దాకుంటే బాగుండేమో, కానీ ఆ రాజ నగరాన్ని చూసి ఆ వైభవాన్ని చూసుకొని తను తాను గర్విస్తూ, ఇది మహావిశాలమైన పట్టణము, అందమైన పట్టణము, సుందరమైన పట్టణము అంటూ, నేను తప్ప ఇంకెవడు ఇలాంటి పట్టణాన్ని కట్టించలేను, నేను తప్ప పోటిగాడు లేడు, నా అంతట బలాఢ్యుడు లేడు, నా అంతటి వాడు లేడు అనే ఒక ఆలోచన కలిగింది. ఇదే ఆలోచన యెషయా గ్రంథం 14వ అధ్యాయం 12వ వచనములో వేకు చుక్కలు అని పిలువబడుతున్న తేజో నక్షత్రపు లూసిఫర్ కూడా ఇదే గర్వాన్ని అనుభవించాడు. అయితే ఆకాశ మండలంలో ఉండవలసిన వాడు త్రోసివేయబడి దేవుని చేత గెంటివేయబడిన సాతానుడిగా మార్చబడ్డాడు. అలాగే నెబుకద్నెజరు కూడా గర్వించగానే దేవుడు మనుషుల మధ్యలో నుంచి తోసివేశాడు. పశువుల వలె గడ్డి తింటావని, 7 కాలములు మనుషులకు దూరమై పశువులా ప్రవర్తిస్తూ జీవిస్తావని దేవుడు చెప్పాడు. కానీ ఆ తేజో నక్షత్రపు యొక్క చుక్కకి సాతానుడికి ఈ రాజైన నెబుకద్నెజరుకి తేడా ఏంటంటే, నెబుకద్నెజరు పశ్చాత్తాపడ్డాడు. అయ్యా కనికరించు, ఏదో గర్వించాను, ఏదో అహంభావాన్ని చూపించాను, నా అంతటా లేడువాడని విర్రవీగాను గనక నా గర్వాన్ని తీసివేయమన్నప్పుడు 7 కాలముల తరువాత మళ్ళీ తాను మళ్ళీ తన బబులోను రాజ్యానికి రాజు అయినట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, క్రైస్తవ జీవితంలో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మైదానము అనేది ఒక స్వభావం, గర్వించే స్వభావం. ఇలాంటి మైదానం వలె నాకేదో ఒక చర్చి పెద్దగాను, మా సంఘాల్లో నేను పెద్దనండి, నేను ప్రెసిడెంట్ అండి, నేను సెక్రటరీనండి అని సంఘాల్లో కానివ్వండి, సేవకుల యొక్క అధికారంలో కానివ్వండి, లేదా అసోసియేషన్ మీటింగ్లో కానివ్వండి, నీకున్న అధికారాన్ని బట్టి ఎప్పుడు గర్వించుకో. నేను ప్రెసిడెంట్ని అని చెప్పుకోక్కర్లా. అసలు దైవజనులు బిల్లీ గ్రాహం గారు ఏమన్నారు తెలుసా? అన్ని పోస్టుల కంటే దైవజనుడు అనే పోస్టు చాలా పెద్దది. అలాంటి బిల్లీ గ్రాహం గారు సువార్త ప్రకటిస్తే 1,00,000 నుంచి 3 లక్షల వరకు ఆయన ప్రసంగాన్ని వినడానికి జనాలు సంద్రము వలె వచ్చేవారట. అలాంటి ఆయన దగ్గరికి ఆ presidents, vice presidents, ministers, government అంతా వచ్చి ఆయన్ని ఇలా ప్రశ్నించారు. బిల్లీ గ్రాహం సార్, మీరు మనుషుల మధ్య చాలా పేరు ప్రఖ్యాత పొందినవారు, అందులోనూ దైవజనులు. మీ మాటలు వినడానికి కొన్ని వేల మంది ఇష్టపడతారు, లక్షల మంది మీకోసం వేగిర పడతారు. కాబట్టి ఈ అమెరికాకి మీరే ప్రెసిడెంట్ అయితే బాగుంటుంది, ఆ వైట్ హౌస్ని మీరు పరిపాలిస్తే బాగుంటుంది అని అన్నప్పుడు బిల్లీ గ్రాహం గారు చిరునవ్వు నవ్వి, నా స్థాయిని తగ్గించుకోమంటారా అన్నాడట.
అదేంటి సార్, మన అమెరికాకి ప్రెసిడెంట్ అనే స్థాయి అత్యున్నతమైన స్థాయి కదా అని అంటే, ఆ దైవజనుడు అన్నాడంట కదా, ఆ ప్రెసిడెంట్ సైతము కూడా ఈ దైవజనుడు ప్రభువును ధరించిన ఈ దైవజనుడి దగ్గరికి వచ్చి తల వంచుతాడు. అంటే ప్రెసిడెంట్ అయినా సరే దైవ సేవకుల ముందు దేవుని యొక్క సమక్షంలో తల వంచవలసిన వాడే. అలాగా తల ఎత్తుకుని జీవించే నన్ను ఒక మెట్టు దిగి తల వంచుకోమంటారా అన్నాడంట. ఇది గర్వం కాదు, ఇది తమ స్థానం. ప్రభు తనకిచ్చిన ఆ మహా ఉన్నతమైన కృపను గుర్తు చేస్తున్నాడు. ఈ లోకంలో జరిగే ఈ ప్రెసిడెంట్కో వైస్ ప్రెసిడెంట్కో పదవులకో ఆతృతపడి దాన్ని చెప్పుకొని గర్వించి అహంభావాన్ని చూపించే కంటే, నేను అసలు అంతకంటే ప్రాముఖ్యమైన దైవజనుడిని, దైవ సేవకుడిని, నేను ఒక విశ్వాసులని, క్రీస్తు రక్తంలో కడగబడిన వ్యక్తినని నమ్ముకొని ప్రభుని అంగీకరించి మనసా వాచా క్రియను ప్రభు కొరకు జీవించి ఒక క్రైస్తవుని చెప్పుకోవడం అదొక ఉన్నతమైన గర్వం, అదొక ఆత్మీయ గర్వం అని బైబిల్ చెప్తుంది. కాబట్టి ఈ లోకపు వాటిని చూసో, డబ్బు చూసో, ఆస్తిని చూసో గర్వించక, నీకున్న పదవిని చూచో, చక్కటి స్వరాన్ని చూచో, చెప్పగలిగిన చాతుర్యాన్ని బట్టో, వాక్ చాతుర్యాన్ని బట్టో, చక్కటి అనుభవాన్ని బట్టో, తెల్ల తోలును బట్టో, జీవించే విధానాన్ని బట్టో గర్వించక క్రీస్తును కలిగి ఉన్నాను. అతిశయించుట ఏమైనా ఉంది అంటే గుర్రములు బట్టి రథములు బట్టి కాదు, క్రీస్తును బట్టి అతిశయించవలసిన వారమై ఉన్నాం. బబులోను మనుషులను చూచి, వారి కట్టిన భవనములు చూచి, ఉన్న పదవులను చూచి అతిశయించే అనుభవం కలిగింది. నాశనములకు ముందు గర్వం నడుస్తుంది. కాబట్టి ఇలాంటి ఎంతోమంది గర్వించారు. రాజైన ఉజ్జియా కూడా ఒక స్థానానికి వచ్చినప్పుడు గర్వించినప్పుడు కుష్ఠరోగంతో చనిపోయినట్లుగా బైబిల్ చెబుతుంది. క్రైస్తవ జీవితంలో గర్వించి బాగుపడినవాడు ఎవడు లేడు, కానీ తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడినని బైబిల్ లేఖనం చెప్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు కూడా నేను పరిచర్య చేయడానికే వచ్చాను కానీ చేయించుకోవడానికి రాలేదన్నాడు. మనం అందరం కూడా ఎంత తగ్గితే ఒదిగినది ఎదుగుట కొరకే అని లోకం సామెత కూడా. కాబట్టి గర్వించక, అతిశయించక, ప్రతి విషయంలో లోబడుతూ క్రీస్తు యేసునకు కలిగిన ఆ లోబడే మనస్సు, ఆ తగ్గింపు మనస్సు మనం ఎందుకు జీవించకూడదు? ఈ బబులోను వలె తల ఎత్తి విర్రవీగు కంటే ప్రభు వలె తల తగ్గించి చరిత్రను, లోకాన్ని గెలిచే గొప్ప కృప దేవుడు మనందరికీ అనుగ్రహించాలని ఈ బబులోని యొక్క మైదానపు యొక్క అనుభవం ద్వారా మనం ఇందుకు చేరక పాడైపోయిన స్థలంలాగా, నక్కలు ఎగతాళి చేసే అనుభవంలాగా, పాడైన దిబ్బలుగా మనం ఉండక ప్రభు కొరకు అందరికీ ఉపయోగపడే ఒక వ్యక్తిగాను, శక్తిగాను, ప్రభు కొరకు వాడబడే సాధనముగాను, ఆయుధముగాను, పనిముట్టుగాను ఉండే కృప దేవుడు మనకి ఇచ్చులాగున. అందుకే యేసుక్రీస్తు నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో మరణించాడని, ఆ మరణించిన ప్రభువుని ధరించిన మనము ఆయనను తల ఎత్తే వారముగా మనం ఉంచి ఉన్నతంగా ప్రభువుని చూద్దాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన.
మహాగణుడైన మా తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు. ఈ బబులోని యొక్క మైదానమును, ఇది ఒక ఐదో మైదానం ప్రభువా. ఈ ఐదో మైదానాన్ని మేము ధ్యానించుటకు మీరు ఇచ్చిన కృపకే వందనాలు. ఇంతవరకు చెప్తున్న 4 మైదానాలు కూడా షీనారు, సొదొమ, మోయాబు వంటి మైదానాలు సైతము కూడా మేము ధ్యానించి అనుసరించి కృప దయచేయమని నాయన, గాజా మైదానం కూడా కాక నాయన ఈ బబులోను మైదానం అనుభవం కూడా మాకు రాకుండా ఈ 5 నాశనానికి సంబంధించిన గనుక వీటిలో మేము చేరక ప్రత్యేకించబడే భాగ్యం దయచేయండి. యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. మరణాత.